వరాహమూర్తికి భూదేవికి పుట్టినటువంటి కొడుకే నరకాసురుడు.
అవునా?
ఈ నరకాసురుడు సంహారం దగ్గర మళ్ళీ తల్లి చేతిలో తప్ప ఎవరి చేతిలో చచ్చిపోనని వరాలు పొందాడు.
ఓహ్!
సత్యభామ భూదేవికి అంశావతారం.
హుహు.
సత్యభామ అందుకే కృష్ణుడి చేతిలో చావల, సత్యభామ చేతిలో మరణించాడు.
ఓహ్!
మరణించి ఆ తర్వాత ఈ ఈ సంబరం అంతా చేసుకున్నాం అనమాట. ఆవిడ కూడా తన కొడుకు అని తెలియదు.
హ్మ్. హ్మ్.
తర్వాత సత్యభామ భూదేవిగా కొంచెంసేపు విష్ణుమూర్తి జ్ఞానం ఇస్తే దాన్ని చూసి బాధపడుతుంది. నా కొడుకు ఇంత ఇంత ప్రజాకంటకుడిగా అయిపోయాడు, సరే తప్పదు కదా అనుకుంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. హుహు.
అనుకుంటుంది. ఈ దీపావళి నాడు దీపాలు పెట్టుకోవటం, దీపావళి నాడు ప్రత్యేకంగా లక్ష్మీ పూజ.
అవును.
లక్ష్మీ పూజ చాలా ప్రత్యేకంగా దీపావళి. ఎందుకంటే మనకి ధనం వస్తుందంటే ఎవరికొద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం అందరికీ కావాలి కదా.
హ్మ్.
ఏదొచ్చినా లేకపోయినా ఈ రెండు మనకి అందరికీ ఉండాలి కదా.
అవును.
కనుక ఈ ఈ ఐశ్వర్యం కోసం అని ఆరోగ్యం నాడు ధనత్రయోదశి నాడు ధన్వంతరి పూజ, ఐశ్వర్యం కోసం లక్ష్మీదేవి పూజ.
హ్మ్. లక్ష్మీ పూజ.
చక్కగా ఆ రోజు లక్ష్మీదేవి పటం పెట్టుకునో విగ్రహం పెట్టుకునో ఏది పెట్టుకునో పెట్టుకుని చుట్టూ ఆవునేయి దీపాలు వెలిగించి, ఆవునేయి అంటే ఆవిడకి ఇష్టం, ఆవునేయి దీపాలు వెలిగించి దీపావళిలో మిగిలిన దీపాలన్నీ నూనె దీపాలు పెడతాం, శని కూడా పోవాలి అని
హ్మ్. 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 అవును.
అని ఆ నువ్వుల నూనె దీపాలు పెడతాం.
హ్మ్.
ఈ లక్ష్మీదేవికి పూజలో మాత్రం చక్కగా ఆవునేయి దీపాలు పెడతాం.
హ్మ్.
పెట్టి ఆవిడకి పూజ చేసి ఆవిడకి మధుర పదార్థాలు, ముఖ్యంగా పాలు లాంటివి, పాలు పాలతో చేసిన పదార్థాలు నైవేద్యం పెడితే ఆవిడ సంతోషిస్తుంది.
హ్మ్.
ఎందుకని పాలు ఆవిడ పుట్టిల్లు కదా, పాల సముద్రం అక్కడి నుంచి వచ్చాయి, వాళ్ళని తలుచుకుని ఆనందపడుతుంది అనమాట, మన నా వాళ్ళు అన్నట్టుగా.
హ్మ్. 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 ఓహ్!
అక్కడి నుంచి అది అలాంటివి నైవేద్యం పెట్టి పూజ చేసుకోవటం.
హుహు.
కనుక ఏవేవో చేయాలి నైవేద్యాలు అని ఒళ్ళు విరుచుకోవటం అనవసరం.
హ్మ్.